పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా పట్టణ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు రేపు గాంధీ జయంతి, దసరా రెండు కూడా ఒకే రోజు రావడం మూలంగా కొన్ని రకాల చర్యల్ని మేము మున్సిపాలిటీ నుంచి తీసుకోవడం అనేది జరిగింది. అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనం మాంసాహారము కటింగ్ చేయడం, అమ్మడం కూడా నిషేధిస్తామనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. జాతిపిత గారి గౌరవార్థం మన ప్రభుత్వం అన్నీ కూడా ఈ మాంసం ఎక్కడ కూడా వండకూడదని చెప్పేసి, అలాగే కోయకూడదని చెప్పేసి మనము చూస్తున్నాము. దాన్ని సూచనలు అనుసరించి జంతువధ చట్టాన్ని ప్రకారము, అలాగే తెలంగాణ మున్సిపల్ యాక్ట్ ప్రకారం కూడా మేము మన దగ్గర ఉన్న షాపు అంటే మాంసము, కోళ్ళు, పశు మాంస విక్రయదారులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు అందరూ కూడా దయచేసి రేపు ఎవరు కూడా స్లాటింగ్ చేయకూడదని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎక్కడైనా ఈ ఉల్లంఘించి అతిక్రమిస్తే చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకునబడతాయని చెప్పేసి కూడా మేము చెప్తున్నాము. దయచేసి జాతిపిత ఇది ఒక జాతి పండగ కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.